పాత నిబంధన గ్రంథంలోని ప్రవక్తల వివరములు మరియు వారు పోషించిన ముఖ్యమైన పాత్ర గురించి తెలుసుకుందాం. వన్ మోషే ఇజ్రాయేలు ప్రజలను ఐగుప్తు నుంచి విడుదల చేశాడు, ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. టూ సమూయేలు చివరి న్యాయాధిపతి, మొదటి రాజును అభిషేకించిన ప్రవక్త. త్రీ నాతాను దావీదు పాపాన్ని ప్రబోధించాడు. ఫోర్ ఏలియా బయలు దేవుని ఎదుట పోరాటం, దేవుని శక్తి ప్రతిఫలించు సూచనలు ఇవ్వడం. ఫైవ్ ఎలీషా అనేక అద్భుతాలు, సామాజిక న్యాయంపై పాఠాలు. సిక్స్ యోనా నినేవే ప్రజలకు తిరుగు మార్గం పిలుపు. సెవెన్ హోషేయా ఇజ్రాయేలీలు దేవునికి నమ్మకంగా ఉండకపోవడం. ఎయిట్ ఆమోస్ సామాజిక న్యాయం, ధర్మబద్ధత. నైన్ యోవేలు దేవుని దినం, పరిశుద్ధాత్మ అభిషేకం. టెన్ యెషయా మెస్సియా ప్రవచనాలు, న్యాయము మరియు రక్షణ. ఇలెవెన్ మీకా ధనవంతుల అన్యాయంపై విమర్శ. ట్వెల్వ్ నహూమ్ నినేవేపై దేవుని తీర్పు. థర్టీన్ హబక్కూకు దుష్టులు విజయం సాధించడంపై ప్రశ్నలు. ఫోర్టీన్ జఫన్యా దేవుని దినం, తీర్పు మరియు విముక్తి. ఫిఫ్టీన్ యిర్మియా యెరూషలేం నాశనం, క్రొత్త నిబంధన ప్రవచనం. యెహెజ్కేల్ దేవాలయ పునర్నిర్మాణం. సెవెంటీన్ దానియేలు రాజ్యాల దినదిన మార్పులు, మెస్సియా ప్రవచనాలు. ఎయిటీన్ హగ్గయి దేవాలయాన్ని తిరిగి నిర్మించడానికి పిలుపు. నైన్టీన్ జకరియా మెస్సియా ప్రవచనాలు, దేవుని రాజ్యం. ట్వంటీ మలాకి యాజకుల అవినీతి, దేవుని ప్రజల తిరోగమన పిలుపు. ఆమెన్.